వినుకొండ పట్టణంలో తెలుగుదేశం పార్టీ ముస్లిం నాయకులపై జరిగిన దాడిని ఖండిస్తూ నరసరావుపేట నియోజకవర్గం ముస్లిం మైనారిటీ నాయకులు బుధవారం నాడు ఖండించారు. ఈ సందర్భంగా నరసరావుపేట నియోజకవర్గ ముస్లిం మైనారిటీ నాయకులు మాట్లాడుతూ నిన్న వినుకొండలో ముస్లింలపై జరిగిన దాడిని నరసరావుపేట మైనారిటీ సెల్ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. tdp మైనారిటీ సెల్ రాష్ట్ర కార్యదర్శి షామీం ఖాన్, tdp పట్టణ పార్టీ అధ్యక్షులు అయూబ్ ఖాన్, అక్బర్ బాషాలపై జరిగిన దాడి హేయమైన చర్య అన్నారు. ఒక సమస్యపై రెండు ముస్లిం వర్గాలను ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు రాజీ పేరుతో పిలిపించి వైసీపీ వర్గాన్ని ప్రోత్సహించి టెంట్ హౌస్ కర్రలతో దాడి చేయించారని విమర్శించారు. బొల్లా బ్రహ్మనాయుడు ముస్లిం యువకులకు గంజాయికి బానిసలు చేసి వారితోనే ముస్లింలపై దాడి చేయించారని మండిపడ్డారు.
నిన్న వినుకొండ పట్టణంలో జరిగిన దాడిని నరసరావుపేట మైనార్టీ సెల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి షమీం ఖాన్ గారి మీద, అలాగే వినుకొండ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయూబ్ ఖాన్ గారి మీద, అలాగే అక్బర్ బాషా గారి మీద నిన్న జరిగిన దాడి హేమైన చర్యగా వర్ణిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ నరసరావుపేట తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అక్కడున్న ముస్లిం సోదరులు ఒక సమస్య మీద రాజీ కోసం నింబి పిలిపించి అక్కడ బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రోద్బలంతో ఒక వర్గం షమీం ఖాన్ గారి మీద, అలా అయూబ్ ఖాన్ గారి మీద అక్కడ ఆయుధాలతోటి, టెంట్ హౌస్కి సంబంధించిన ఆయుధాలతోటి, టెంట్ హౌస్కి సంబంధించిన ఆ బొంగులు కానీ లేదా రాడ్లతోటి నిన్న దాడి చేయడం జరిగింది పక్కా ప్రణాళికతోటి. అక్కడ ఉన్న కొంతమంది యువకులు గంజాయికి బానిసలై అక్కడ ఏ విధంగా చెలరేగిపోయి వాళ్ళ తెలుగుదేశం పార్టీ మీద దాడులు చేస్తున్నారు. ఈ ప్రత్యక్ష ఉదాహరణ నిన్న వినుకొండలో జరిగిన దాడి అని తెలియజేస్తున్నాం. అలాగే బొల్లా బ్రహ్మనాయుడు గారు రేపు ఎలాగైనా సరే వినుకొండ నియోజకవర్గంలో ఓడిపోతున్నాడనే ఒక అక్కసుతోటి ప్రజల మద్దతు కోల్పోయినా, ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన ఈ ఈ బొల్లా బ్రహ్మనాయుడు ఇవాళ ముస్లిం సోదరులను పాముగా వాడుకొని ముస్లింలోని ముస్లిం కమ్యూనిటీలోని తగాదాలను ప్రేరేపించి ఇవాళ ముస్లింల మీద దాడి చేయడానికి పక్క ప్రణాళికతో, మోసపూరిత ప్రణాళికతోటి దీంట్లో బొల్లా బ్రహ్మనాయుడు గారు హస్తం ఉందని తెలియజేస్తున్నా. అలాగే అక్కడున్న ముస్లిం సోదరులు కూడా అప్రమత్తంగా ఉండాలా. ఇవాళ రాబోయే ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి ఎలక్షన్లో మన ముస్లిం సోదరుల మీద ఇవాళ వాళ్ళు వాళ్లే తగాదు పెట్టేసి ఒక వర్గంగా వాళ్ళు చిత్రీకరించి ముస్లింలే కొట్లాడుకునే విధంగా ప్రేరేపిస్తున్న ఈ బొల్లా బ్రహ్మనాయుడిని మనం రాబోయే రోజుల్లో ముస్లిం సోదరులు వినుకొండ ప్రాంతంలో ఉన్న ముస్లిం సోదరులు మొత్తం బుద్ధి చెప్పాలని, అలాగే షమీం ఖాన్ మీద, అయూబ్ ఖాన్ గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం నరసరావుపేట మైనార్టీ సెల్ తరఫున, చదలవాడ అరవింద్ బాబు గారి తరఫున.